హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని కోరుకుంటూ మీకోసం ఈరోజు ఒక రెసిపీ చేస్తున్నానండి, కోడిగుడ్లు పులుసు. చూడండి చేశాను, అది ఎలా తయారు చేయాలో చెప్తాను. ఒక హాఫ్ డజన్ గుడ్లతో చేశాను అనమాట. ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడండి. ముందు కోడిగుడ్లు ఉడికించి పక్కన నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత దాంట్లో కావాల్సిన శనగపప్పు, వేయించిన శనగపప్పు, కొంచెం దాల్చిన చెక్క ముక్క, 2 స్పూన్లు ధనియాలు, ఒక 3 యాలకులు, ఒక 2 లవంగాలు, ఇవన్నీ కలిపి మనం వేయించుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు తరిగి పక్కన పెట్టుకోవాలి. చింతపండు అండి, చింతపండు కొంచెం ఎక్కువే పడుతుంది. అది ధనియాలు, ఇది కోడిగుడ్లు పులుసులోకి అదే మనం బాగా మరిగిన తర్వాత వేసుకోవాలండి. వేయించుకొని దోరగా పక్కన కమ్మగా మంచిగా సువాసన వస్తాయి అంతవరకు వేయించుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఇంత అల్లం ముక్క వేసుకోండి, ఒక ఇంచు అల్లం ముక్క వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అది ఆవాలు, జీలకర్ర వేయించి, మెంతులు వేయించి కొట్టుకున్న మెంతిపొడి అండి ఒక స్పూను. తర్వాత ఇంగువ, ఇవి చిటపట్లాడాక కరివేపాకు, కరివేపాకు వేసినాక మిర్చి, పచ్చిమిర్చి, తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేసుకోవాలండి. బాగా చాలా 4-5 పెద్ద ఉల్లిపాయలు సన్నగా బాగా తరిగి పెట్టుకోండి పొడవుగా. ఎంత ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. మగ్గిపోతాయి కదా, మగ్గిపోతే కొంచెం కూడా కాదు కదండి, అందుకని కాస్త ఉల్లిపాయలు ఎక్కువే వేసుకోండి. నేనైతే 5 ఉల్లిపాయలు తరిగాను. ఇప్పుడు పసుపు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, ఈ పసుపును సాల్ట్ వేస్తే కొంచెం ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. బాగా తొందరగా మగ్గి మెత్తబడిపోతాయి, బాగుంటాయి అన్నమాట. కొంచెం బాగా దూరగా మగ్గిన తర్వాత ప్లేట్ పెట్టి మగ్గించుకోండి, తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు గుడ్లు కూడా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఉడికించుకున్న గుడ్లు, అవి కూడా వేసి ఒక 5 నిమిషాలు కొంచెం అట్లా ఫ్రై చేసుకోండి లైట్గా.
అవి అట్లా బాగా కుదిర్చి పెట్టేసేస్తే మగ్గుతూ ఉంటాయి. ఈలోగా అంతేనండి, అలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కారం, కూరకు సరిపడా కారం వేసేసుకోండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది రసం తీసి పోసుకోవాలి. మరీ పలచగా ఏం చేసుకోకండి, రసం కాస్త చిక్కగానే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించేసుకోండి. బాగా కొంచెం బాగా చిక్కగా అయిన తర్వాత మనం కొట్టి పెట్టుకున్నాం కదండి ధనియాలు ఇవన్నీ వేయించిన శనగపప్పు పొడి, ఆ పౌడరు ఒక్కసారి వేయొద్దు, కొంచెం కొంచెం వేస్తూ అలా కలుపుకుంటూ వేయాలి. ఒకేసారి వేసారనుకోండి ఉండగట్టుకుపోతుంది అనమాట, అది పులుసులో కలవదనమాట. అందుకని కొంచెం కొంచెం వేస్తూ అలా కలిపితే పులుసులో బాగా కలుస్తుంది. ఇప్పుడు మనం పౌడర్ అంతా వేసేసామనుకోండి, మనం అదే మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసేసామనుకోండి, మొత్తం వేసేటప్పటికి పులుసు బాగా చిక్కగా అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం ఉందండి, ఇప్పుడు అయిపోయింది మొత్తం పౌడరు. చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో పులుసు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకోవచ్చండి. చూడండి పులుసు ఎంత చక్కగా చిక్కగా బాగా రెడీ అయిపోయిందండి. ఈ వాసన గుమగుమలాడుతుంటే ఎప్పుడెప్పుడు తిందామని నోరు ఊరిపోతుంది, అంత కమ్మగా వచ్చిందనమాట. నేను చేసుకొని నేను చెప్తే బాగుండదు కదండి, మీరు కూడా చేసుకొని తిని చూస్తే దాని టేస్ట్ ఏంటో, ఆ వాసన, రుచి అదంతా మీరు కూడా ఆస్వాదిస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది ఎంత కమ్మగా ఉంటుంది అని చెప్పేసి. నేను చెప్తే మీకు తెలియదు కదండి, మీరు కూడా తిని చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత టేస్ట్గా ఉందో, ఎంత కమ్మగా ఉంటుందో అని చెప్పేసి. నేను చేసిన రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే చేసుకొని తిని చూసి మీ కామెంట్ చేయండి, like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. ఉంటానండి, మీ శ్రీదేవి. మళ్ళీ కలుద్దాం.